பெட்ன பெட்ன மாட வந்து நிنده. வந்துட்டாரா? 1000ஸ் போகச்சானு. பிரேம். கொக்கறத. இந்த குட்டுங்க. அது இவ்வளவுல டிஸ்டன்ஸ். அசிவர்ரா.

అట్లాంటివి కలెక్ట్ చేసుకోవాలి కలెక్ట్ చేసుకుని ఒక ఫోటో దీంట్లో అట్లా ఫోటో గ్యాలరీలో పెట్టాలి విజిట్ అప్పుడు విజిట్ చేయలేదు అంటే అప్పుడు ఆయన ముఖ్యంగా ఫస్ట్ మనం గుర్తొచ్చేది స్వాతంత్ర సమర యోధులు స్వాతంత్ర సమర యోధుల తర్వాత మనం గుర్తొచ్చేది ఆయన ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పడినాక మొదటి ముఖ్యమంత్రి గారు ఆయన చాలా కష్టపడి చాలా కష్టాలు పడి వారాలు చేసుకొని చదువుకొని బారిష్టరు చదువు ఆ రోజుల్లో బారిస్టర్ చదువు ఆంగ్లేయులు కబిడీలు ఇట్లా వీళ్ళే వాళ్ళు తెలుగు వాళ్ళు చాలా తక్కువగా చదువుకునే రోజుల్లో ఆయన బారిస్టర్ చదివి లాయర్ గా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్ చైర్మన్ గా కూడా సెలెక్ట్ అయ్యి చాలా సేవలు చేయడం జరిగింది ఆయన అంత ధైర్య సాహసాలు నిజంగా అలాంటి ప్రతి పనిలోనూ అంత ధైర్యంగా ముందుకు వెళ్ళి మనం ఏదైనా సాధించి

స్వాతంత్రానికి కష్టపడిన వాళ్ళందరికీ మనం కృషి చేసుకోవాలి అంతేకాకుండా దానిలో వెలుగు పదం కింద చూసుకోవాల్సింది అండ్ అందరూ అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇంతకుముందు ఒంగోలు జిల్లా ఏముండగా అది ప్రకాశం పత్రం పేరు ప్రకాశం పదం పెట్టుకోవడం జరిగింది దయచేసి అని చెప్పి కొత్త జిల్లాగా ఏర్పాటు గుంటూరు నుంచి రాత్రికి చీరల పచ్చు తలుకాలు అలాగే నెల్లూరు నుంచి కద్కూరు దర్శించిపోతుంది ఇక్కడ నుంచి వచ్చిన పార్క్ కనూరు నుంచి ఆఫ్ పార్క్అప్ చేయడం జరిగింది సో అంటే వాళ్ళని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఇది వాళ్ళొక విలువలు వాళ్ళని చేసిన కాంట్రిబ్యూషన్ వల్ల విలువలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి